మరి మళ్ళీ తిరిగి ఉరుకున్నా అంటే
దీన్ని లూజ్ చేసి అయిపోతాయన్నా.
వస్తారు ఇద్దరు నిమిషాలు మా వాళ్ళు వస్తారు.
అక్కడిక్కడ ఉరుకుతుంది మళ్ళీ అది. అది ఒకటి అంతే.
అది దానిలో అయితే లేదు.
వాళ్ళు వచ్చి రారా
ఉంది.
గట్టిగా గట్టిగా కట్టేసిరన్న.
ఇక్కడ రానా ఒకసారి ఇక్కడ వీడియో ఇక్కడ ఇక్కడ ఇది ఇక్కడ రా, ఇక్కడ.
ఇక్కడ.
జయగోమాత. ఈరోజు తుక్కుగూడ మున్సిపాలిటీ ఏదైతే మండల కేంద్రంలో, ఏదైతే తుక్కుగూడ మున్సిపాలిటీ మండల కేంద్రంలో శ్రీశైలం హైవేలో ఈరోజు ఈ యొక్క చిన్న చిన్న లేగలను మనం చూస్తూ ఉన్నాం. ఇంత చిన్న లేగలను కబేళాలకు తీసుకెళ్తా ఉంటే పోలీసులు ఎక్కడికైనా చెక్ పోస్టులు లేకుండా మేము ఎన్నోసార్లు దాదాపు ఇదే హైవేలో దాదాపుగా సుమారుగా వందల వాహనాలు ఇక్కడ మేము పట్టుకోవడం జరిగింది. పట్టుకొని పోలీసులకు అప్పచెప్పి ఇక్కడ నుంచి గోశాలకు పంపించడం జరిగింది. ఎన్నిసార్లు పదే పదే చెప్పినా ఎవరికి మన ఏసీపీ గారు కానీ అదేవిధంగా సిఐ కానీ డిఎస్పీ కానీ మనం ఎన్నిసార్లు లెటర్ ఇచ్చినప్పటికీ ఎక్కడికైనా పట్టించుకోకుండా ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారిని మేము చాలాసార్లు నిర్ణయించుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి రేవంత్ రెడ్డి గారు మీరు దయచేసి ఏదైతే మీరు ఏదైతే ఎలక్షన్ హామీలలో ఇచ్చిర్రు, ఏదైతే నేను గో సంరక్షణ చేస్తాను, గోవును చంపరాదని ఏదైతే మాట చెప్పినవో ఈరోజు ఒక వర్గం కోసం భయపడి నువ్వు ఈరోజు ఈ గోరక్షణలో ఏదైతే గోవులను కబేలాల కొత్తుంటే కళ్ళు మూసుకొని ఏదైతే ఉంటున్నావో ఈ పాపం నీకు ఊకోబోదని ఇక్కడ నుంచి తెలియజేస్తా ఉన్నాం. ఎన్నిసార్లు గోరక్షక దళ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఎన్నోసార్లు ఈ యొక్క చిన్న చిన్న లేగలను పట్టుకొని మేము గోశాలలో పంపుతా ఉంటే పోలీస్ శాఖ వారు కానీ అదేవిధంగా గవర్నమెంట్ వారు ఎక్కడైనా పట్టించుకోకుండా ఈ యొక్క గో సంరక్షణలో పాల్గొనకుండా ఈ యొక్క ఆవులను ఏ విధంగా అయితే వధిస్తూ ఉంటే చూస్తూ ఉన్నారో మీకు మంచిది కాదని ఇక్కడ నుంచి తెలియజేస్తా ఉన్నాం. అనేక లక్షల గోవులు ఇక్కడ నుంచి పోతా ఉంటే ఈ గోవులు చనిపోతా ఉంటే రేపు పొద్దుగల ఒక్కటికి కనుమరుగైపోయి మనకు కనబడకుండా పోతా ఉంటే ఈ గోవులు ఏదైతే భారతదేశం సంస్కృతి సాంప్రదాయాల్లో గోవు ఒక అపూర్వమైనది. ఈ గోమాతను సకల దేవతలు కొలువై ఉన్నటువంటి ఈ గోమాతను రక్షించడంలో ఏదైతే నువ్వు ఫెయిల్ ఉన్నావో రేవంత్ రెడ్డి గారు, మేము ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. వందల వాహనాలు పట్టుకున్నాం మేము ఇక్కడ, వేల వేల గోవులను మేము ఇక్కడ నుంచి రక్షించడం జరిగింది. అయినా ఇది ఎక్కడ పట్టించుకునే ప్రభుత్వంలో పాపాన పోలేదు. పోగా ఏదైతే ఈ గోరక్షణలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపించి ఏదైతే నీ అరాచకాలు చేస్తూ ఉన్నారో ఇది మంచిది కాదని ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మేము ఇక్కడ నుంచి ప్రభుత్వానికి కానీ అదేవిధంగా పోలీస్ శాఖ వారికి తెలుపుతా ఉన్నాం, చెక్ పోస్ట్ వేయండి దయచేసి. ఇంత చిన్న చిన్న లేగలు పోతుంటే మీరు ఎక్కడైనా పట్టించుకునే పాపన పోతలేరు. మీరు దయచేసి చెక్ పోస్ట్ వేసి వీటిని పట్టుకొని గోశాలలో అప్పగించవలసిందిగా మరొకసారి వేడుకుంటూ రైతులకి వేడుకుంటున్నాం ఇక్కడ నుంచి. దయచేసి ఏదైతే మీకు స్తోమత లేకపోయినప్పటికీ ఎవరైతే పెంచుకునే వాళ్ళకో లేకపోతే ఎవరైతే నాగలు కట్టుకునే వాళ్ళకో ఇలాంటివి ఇవ్వాలని మీకు వేడుకుంటా ఉన్నాం ఇక్కడ నుంచి. అదేవిధంగా వీటిని రక్షించాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ధర్మరక్షణలో పాల్గొనవలసిన ప్రతి ఒక్కరిని వేడుకుంటా ఉన్నాం. స్తోమత ఉన్న వాళ్ళు ఒక ఆవును పెంచుకోండి. ఒక ఆవును తన ఫామ్ హౌస్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇలాంటి రైతులు తన ఏదైతే అంగట్లలో పోయి రైతులు కబేలాలకు అమ్ముతున్నారో వాళ్ళ తాను వెళ్ళి ఒక్కటి కొని పెంచండి అని మిమ్మల్ని ఇక్కడి నుంచి వేడుకుంటూ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, పోలీస్ శాఖ వారిని హెచ్చరిస్తా ఉన్నాం. వీళ్ళందరి కనుసన్నలలో ఈ యొక్క కబేలాలకు తరలించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరికీ మామూలు వెళ్తా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఇక్కడ నుంచి మామూలు వెళ్తా ఉన్నాయి. వెళ్ళి ఎక్కువ ఎవరికి పట్టించుకునే పాపన ఎవరు ఎక్కువ చెక్ పోస్ట్ లేదు. ఇదే పోలీస్ స్టేషన్ ముంగట నుంచి దాదాపుగా సుమారుగా వారానికి వందల వాహనాలు ఇక్కడ నుంచి వెళ్తా ఉన్నాం. మీరు ఎటువంటి పట్టించుకోకపోవడం నిజంగా దురదృష్టకరమని హెచ్చరిస్తూ మిమ్మల్ని ఇక్కడ నుంచి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఇకనైనా మీరు ఏదైతే ఈ గో సంరక్షణలో పాల్గొని గోవులను పోతా ఉంటే పట్టుకోవాల్సిందిగా మేము ఇక్కడ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం. లేదంటే ఒక్క వాహనానికి మేము ఇక్కడ నుంచి పోనీయకుండా చేస్తామని తెలియజేస్తూ ఈ యొక్క గోరక్షణలో ఈరోజు దాదాపుగా మన గోరక్షక్ దళ్, బజరంగ్ దళ్, అదేవిధంగా మన కాలు సింగ్, అదేవిధంగా మన శ్రీధరన్న ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క ఆవులను ఇంకా 4 వెహికల్స్ ఇవి ఇంకొక 4 బండ్లు ఇక్కడ నుంచి రావడం జరుగుతుంది. వీటిని ప్రతి ఒక్కదాన్ని మేము పట్టుకుంటాం. ఒక్క బండిని ఇక్కడ నుంచి పోనీయమని హెచ్చరిస్తా ఉన్నాం పోలీసు వాళ్ళకి. ఇక్కడ నుంచి ఇకనైనా మీరు చెక్ పోస్ట్ వేసి వీటిని పట్టుకొని గో సంరక్షణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. జై గోమాత.
ऊपर का लो,
चलो एक फोटो ले लो।
ఫోటో ఫోటో తీయండి.
आ जा नरसिंह भाई, जल्दी आ नरसिंह।